Hi guys, welcome back to like Fouzia stylish vlogs. ఇవాళ అయితే మేము విజయవాడ లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. సమ్మర్ స్పెషల్ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను, చూసేయండి.
ఈ రోజు అయితే మేము విజయవాడ లక్కీ షాపింగ్ మాల్ లో కాటన్ స్పెషల్ సెట్ అయితే చూపిస్తున్నామండి. కాటన్ sarees కూడా ఆఫర్స్ లో ఉన్నాయి. థౌసండ్ రూపీస్ కి ఫోర్ sarees అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తాయండి. ఒకసారి ఆ క్లోజ్ లుక్ అయితే చూసేసేయండి. మంచి పింక్ కలర్ కాటన్ శారీ అయితే చూస్తున్నాము. దీనికైతే బ్లౌజ్ ఉండదండి. వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు అయితే వస్తాయి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. డైరెక్ట్ గా ఒకసారి విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్ sarees లోనే వీటికి బ్లౌజెస్ వస్తాయా? వీటికైతే బ్లౌజెస్ వస్తాయండి. వెయ్యి రూపాయలకి మూడు చీరలు అయితే వస్తాయి. వింటున్నారు కదా, థౌసండ్ రూపీస్ కి త్రీ sarees అయితే వస్తాయి. దీనికైతే బ్లౌజెస్ కూడా ఉంటాయి. ప్యూర్ కాటన్ sarees అండి. ఒకసారి చూడండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ శారీ కాస్టింగ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి థౌసండ్ రూపీస్ కి త్రీ sarees. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కరిష్మా కాటన్ sarees అయితే చూస్తున్నామండి. బార్డర్ చూసేసి ఇలా ఫ్లోరల్ లో బార్డర్ అయితే వస్తుందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
ఎంత రేంజ్ లో కావాలి మీకు?
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్ లోనే మంచి కలంకారీ ప్యాటర్న్ ఉన్న sarees అయితే చూస్తున్నామండి. ఫ్లోరల్ వస్తుంది కంప్లీట్ శారీ కూడా. బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పీకాక్స్ అయితే వస్తాయి. శారీలో వచ్చేసి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. And this one is blouse. Okay, cost ఎంత పడుతుందండి?
చేసుకోవచ్చు.
శారీ కాస్ట్ వచ్చేసి four forty nine rupees. Okay, Dola silk లోనే మంచి కలంకారీ ప్యాటర్న్ లో హాఫ్ బార్డర్ అయితే వచ్చిందండి. త్రీ లేయర్స్ లో బార్డర్ అయితే వచ్చింది. ఓకే,
పళ్ళు
ఓకే పళ్ళు వచ్చేసి ఇది షార్ట్ పళ్ళు. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ బల్లు బ్లౌజ్ అయితే వస్తుందండి.
బ్లౌజ్
ఇలాంటి వాటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
Six hundred.
Pricing వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఉంది.
ఇదండి షిమ్మర్ టైప్ వస్తుందండి మోడల్. ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. Blouse work, work blouse. Colours madam. Georgette georgette work blouse, embroidering work వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలాగ వస్తుంది.
దీని కాస్ట్
సెవెన్ ఫార్టీ నైన్ పడుతుంది.
కలర్స్ ఉన్నాయి మేడం. ఈ ఇవాళ వచ్చింది స్టాక్. శారీ మొత్తం ఇలాగ వస్తుంది. Two shades, half and half.
Half and half.
Blouse ఇది.
Okay, colours అయ్యి
ఇదిగోండి, ఇదొక కలర్.
white.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Okay, wine colour,
green. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఇలాగ వస్తుంది. ఇదిగోండి. బ్లౌజ్ ఇది మేడం.
blouse.
Blouse, పళ్ళు ఇది. శారీ మొత్తం ఇలాగ వస్తుంది మీకు. ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయి.
Six colours ఉన్నాయి, అన్ని light colours.
Light colours.
Light pista colour,
పిస్తా కలర్, పేస్టీ కలర్స్ అండి. దీంట్లో వచ్చి టూ కలర్స్ వస్తాయి మేడం.
two colours వస్తాయి. ఆయిల్ ప్రింట్ అయితే.
ఆయిల్ ప్రింటెడ్ వస్తుందండి. శారీ మొత్తం వచ్చింది ఇలాగ బ్లౌజ్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది. దాంట్లో ఎయిట్ కలర్స్ వస్తాయండి. సెవెన్ కలర్స్ ఉన్నాయి. బొమ్మ కట్టింది దాంట్లో చూస్తారు మేడం.
బ్లౌజ్ ఏంటన్నా? ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బెడ్ షీట్స్ చూస్తున్నామండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి సింగిల్ బెడ్షీట్ అయితే వస్తుంది. ఒకసారి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. చక్కగా చిన్న చిన్న పువ్వులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వన్ ప్లస్ వన్ అంటే రెండు తీసుకుంటే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే వస్తాయి. చూడండి, అన్ని కూడా లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. సింగిల్ బెడ్షీట్స్ ఇవైతే. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బెడ్షీట్స్ చూస్తున్నాము. Big bed sheets with two pillow covers కూడా వస్తాయి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇలా రెయిన్బో కలర్స్ కావాలన్నా కూడా మీరు ఎక్కడెక్కడ ఆన్లైన్ లో ఎతకక్కర్లేదండి, డైరెక్ట్ గా లక్కీ షాపింగ్ మాల్ ని అయితే విజిట్ చేసేయండి. వావ్, రెడ్ కలర్ లో కూడా ఉందండి. చూడండి ఎంత ప్రిటీగా ఉందో. ఇది కూడా అంతే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో four ninety nine rupees. And next వచ్చేసి మనం బిగ్ బెడ్ షీట్స్ అయితే చూస్తున్నామండి. ఓకే, డబల్ బెడ్ షీట్ అయితే చూస్తున్నాము, డబల్ కాట్ మీదది. అసలు అయితే మా ఎంఆర్పి చూస్తున్నారు కదా, కానీ మన లక్కీ షాపింగ్ మాల్ లో వచ్చేసి ఎయిట్ not nine rupees కి త్రీ పీసెస్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి, చాలా collections ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్.
ఏం సారీ?
ఇది జార్జెట్ లో క్రష్ వస్తుంది మేడం. క్రష్ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
మొత్తం థ్రెడ్ వర్క్.
కాంట్రాస్ట్ మొత్తం థ్రెడ్ వీవింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇలానే వచ్చింది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఏది వచ్చింది?
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ లుక్ మేడం.
ఓకే, పళ్ళు,
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
ఇది పళ్ళు.
పళ్ళు కట్ వస్తుంది మేడం, కట్ వర్క్ లా వస్తుంది.
ఆపోజిట్.
ఆపోజిట్ వచ్చినాయి మేడం.
ఒకసారి ఇది ఒకసారి.
టూ కలర్స్ వచ్చినాయి మేడం. ఇది జార్జెట్ లో ఫ్యాన్సీ మేడం.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది మేడం మీకు. మీకు శారీ మొత్తం పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ లుక్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ లుక్ వస్తుంది.
జరీ
జిమ్మిచూలో crush model madam, crush model contrast blouse వస్తుంది. చిన్న థ్రెడ్ వర్క్ లా వస్తుంది లేసు.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
సిక్స్ కలర్స్ వస్తాయి madam.
Wine colour.
Wine colour, ఇది వచ్చి green colour, tomato red, lavender.